వాటి రిజిస్ట్రేషన్ చేయని కూర్చుంది మేడం గారు, సమాధానం ఉంటుంది ఏ భూమి అయినా రిజిస్ట్రేషన్ చేయని కూర్చుందండి.
నేను
మిమ్మల్ని అడుగుతా అంటే నేను అలా కదండి.
డాక్యుమెంట్స్ చెప్పాను. ఇప్పుడు ఉన్నటువంటి సాగు లాస్ట్ ఇయర్ ఇక్కడ పెసర మినుము వేశారని మా విఆర్ఓ గారు రిపోర్ట్ చెప్పాను. లాస్ట్ ఇయర్ వేయలేదట, అంతకు ముందు సంవత్సరం పెసర మినుము వేసారు, నిరుడు వేయలేదట. సో ఇక్కడ నాకున్నటువంటి ఆధారం ఈ కాగితం నిరుడు కాలము పెసర మినుము వేశారంటున్నారు.
లేదంటే అమ్మగారు, నీరు కూడా వేయలేదంటండి.
లేదండి,
అసలు వేయలేదండి, వేయలేదని చెప్తున్నారు. అసలు అందులో పంట పెట్టలేదని చెప్తున్నారు, కుర్రాళ్ళు చెప్తున్నారు కదండి.
7-8 సంవత్సరాల నుంచి భూమి ఖాళీగా ఉంది, మీరు నమ్ముతారా? ఊర్లో చెప్పించమంటారు మీకు అన్నారు.
మేము తిరుగుతున్నాం కదమ్మా, మేము చూస్తున్నాం కదా. మేము రెండు రోజులు ఒకసారి వస్తున్నాం ఊళ్ళోకి, చూస్తున్నాం మేము.
లాయర్ దగ్గరికి వచ్చిన కానీ ఇక్కడికి వచ్చి భూములు ఫోటోలు తీస్తే ఫోటోలు కూడా మేము చూపించమంటే ఏ సంవత్సరం ఎప్పుడు తీసాం ఫోటోలు చూపించాం మీకు. అలా
సరే సరే సరేలేండి, మీరు మీ ఎవిడెన్స్ ఉన్నాయో మీరు చూపించండి, వాదనలు వద్దు. మీ దగ్గర ఎవిడెన్స్ ఉందో మీకు తెలిసినవి ఉన్నాయో అవి చెప్పండి, మేము అన్ని పరిగణలోకి తీసుకుంటాం.
మేడం గారు, వీళ్ళకి ఎవిడెన్స్ ఇప్పుడు మీరు అన్నారు కదా మాజీ మాన్యం అని, అదొక ఎవిడెన్స్. ప్లస్ రెండోది ఏంటంటే శవాలు ఏమండి, ఇవి వీళ్ళకి ఎవిడెన్స్. అదే మేడం.
అప్పుడు మాకు భూమి సంబంధించిన కాగితాలు మా లేవు కదండి, మాకు ఎలా అవుతాయండి? ఇప్పుడు ఇళ్ళ తాళాలకు పట్టాలు లేవు.
వీళ్ళ పేరు మాజీ మాన్యం అని ఏవి ఉన్నాయి కదా.
ఈ భూమి ఇగో ఇళ్ళ తాళాలు మాయ అమ్మగారు, ఇగో ఇదంతా మాదండి.
ఉండండి పెద్ద గారు.
వాటికి లేవు.
మీరు చెప్పినట్టు అవి మాజీ మాన్యం అని చెప్పేసి అవి. రెండోది ఏంటంటే వీళ్ళ తాతల కాడి నుంచి ఉన్నది గ్రామంలో చెప్పినటువంటి ఇబ్బందులు బట్టి అది మూడోది, రెండోది ప్లస్ మూడోది ఏంటంటే ఇప్పుడు చెప్పు బాబు, ఇప్పుడు ఆ భూమిలో ఉన్నంటే శవాల సాక్ష్యం మేడం గారు, ఇవి వీళ్ళకి ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళకిలాగా వాళ్ళు చేయించుకోలేదు కదా మేడం గారు, వాళ్ళకి ఎటువంటి ఆధారాలు లేవు, ఇవే సాక్ష్యాలు అన్నీ మేడం.
అంటే చిన్న మాట సార్, మీ పేరేం పేరండి?
చెప్పండి, నా పేరు
సురేష్ గారు.
రఘుమార్ గారు.
సురేష్ గారు.
చెప్పండి.
రఘుమార్ గారు, ఇప్పుడు అవి ఉన్నాయి కదండి, అవి ఉన్నాయి కదండి, ఉన్నాయి కదండి. అది ఇప్పుడు ఈరోజు కూడా తాతల దగ్గర నుంచి పెట్టుకున్నారండి. ఇప్పుడైనా ఏమండి ఏయి మాకు ఇష్టమే డాక్టర్ మాకు దగ్గర ఉన్నా పూర్వం నుంచి చిన్న రెండు ముక్కలు రెండు ముక్కలు సార్.
ఏమన్నా చిన్న మాట చిన్న పెద్ద చిన్న మాట ఏమన్నా చిన్న మాట చిన్న మాట ఇప్పుడు మీ తాతల కాంచి వాళ్ళ తాతల కాంచి పెట్టుకున్నారని చెప్పేసి మీ భూమి అంటున్నారు కదా.
రెండే రెండు చెప్పండి.
తాతల కాంచి పెట్టుకున్నప్పుడు మీకు ఒక కాంతి పూర్వం కానీ ఒక కేటాయించి కానీ ఇస్తారు మాల మాదిరికి ఎక్కడన్నా ఊరిలో ఉంటే.
అవునండి.
మీరు ఆ తాతల కాంచి పెట్టుకున్నాయంటే మీరు అంత ఇప్పుడు ఎక్కడ పెట్టారు చెప్పమ్మా?
అవి మీరే చూడండి, ఎక్కడున్నాయి, ఒక మూల కానీ ఎక్కడైనా ఒక వారం కానీ ఏమన్నా ఉన్నాయా? మీరే చూడండి. అవి ఎక్కడ ఉన్నాయి? రెండింటికి సంబంధించిన మధ్యలో ఉన్నాయి.
అవునండి, అది ఇప్పుడు హాస్పిటల్ అండి. ఇంకో 5 మీటర్లు కావాల్సిన అది మేము
పని చేస్తారా మీరు?
కావాల్సి తీసుకున్నాం.
ఇప్పుడు పని చేస్తారా? భూమి సిర్సాకి చేస్తారా?
మా చిన్న ఉన్నాడండి, భూమి నాది కాదండి. మా చిన్న వాడికి వచ్చి మా తండ్రులు ఐదుగురండి. మా తాతయ్య గారు మా నాన్నగారు.
హలో ఉమాకాంత్ గారు చెప్పండి.
అంటే అప్పుడు కూడా హాస్పిటల్ లేదు, ఇంకొక 4 మీటర్లు కావాల్సిన ఇచ్చేస్తాం తప్ప మాకు ఆ భూమి మేము కావాలంటలేదు.
చేసేయండి చేసేయండి చేసేయండి.
సవాల్గా పెట్టింది, సవాల్గా పెట్టింది.
అది ఇచ్చేస్తారా?
మరి అది మరి అది ఏం చేసుకుంటాం మేము? అది ఇష్టపడే ఇచ్చేసాం మేము. అది ఇష్టపడే ఏమ్మా?
ఉండండి ఉండండి,
ఆగండి.
అమ్మ మీ ఆడవాళ్ళు కంగారు పడతారు.
అది దాని జోలికి మేము వెళ్ళలేదండి.
ఇప్పుడు వెళ్ళలేదండి, ఇప్పుడు వెళ్ళాం.
ఎప్పుడు వెళ్ళలేదండి.
ఏమండి ఏమ్మా?
లేదు, అక్కడ దాకా దున్నేసి వదిలేస్తున్నారు.
దున్నేసి అక్కడ దాకా వదిలేస్తున్నారు. ఆ మాట నిజమే.
కాదు, పేట గారు కాదు.
ఒక దళిత నాయకుడు అంతే.
దళిత
మీకంటే పెద్దోళ్ళు పెట్టింది సార్. ఏదో ఏదో మీ దగ్గర ఏదో మీ దగ్గర.
అలా కూర్చో అక్కడ.